నిన్న కాంగ్రెస్ మంత్రుల బృందం దేవాదులకు వచ్చి వాటిపైన మరొక్కసారి అధ్యయనం చేయకుండా వాస్తవాలను వక్రీకరించుకుంటూ చిల్లర మాటలు చిల్లర చేష్టలు చేసి తిరిగి ముఖం మళ్ళీ హైదరాబాద్ పోవడం జరిగింది. ఈరోజు వాళ్ళకి నిమిత్త జ్ఞానం ఉండాలి. సమైక్య రాష్ట్రంలో పాలించినటువంటి పార్టీలు అత్యధిక శాతం ఉన్నదంటే అది కాంగ్రెస్ పార్టీ, టీడీపీ. ఈరోజు సమైక్య రాష్ట్రంలో వ్యవసాయం దండగా అంటే దాన్ని తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి రైతు పక్షపాతి కేసీఆర్ గారు పండుగ నిరూపించి అనేక ప్రాజెక్టులు నిర్మాణం చేసి అనేక ఎండిపోయిన చెరువులను నీళ్లు నింపి వ్యవసాయం దండుగా కాదు పండుగ అని తెలంగాణ రాష్ట్రంలో నిరూపించినటువంటి మహనీయులు కేసీఆర్ గారు. అయితే దేవాదుల సాగునీటి లక్ష్యం ఆరున్నర లక్షల ఎకరాలకే. వాస్తవంగా చెప్పానంటే దేవాదాలకు పునాది పట్టింది. దేవదల దేవాదుల పైన ఒక ప్రాజెక్ట్ నిర్మాణం చేయాలని ఒక ఆలోచన వచ్చింది సమైక్య రాష్ట్రంలో కేసీఆర్ గారు తెలంగాణ గురించి అన్యాయాల గురించి లేవనెత్తి త్యాగాల పునాది పైన టీఆర్ఎస్ పార్టీ స్థాపించి తెలంగాణ ఎడారి కాకుండా కాపాడుతామని చెప్పి ప్రకటన చేసి టీఆర్ఎస్ పార్టీ స్థాపించిన తర్వాత అప్పుడు రెండు వేల మూడులో బహుశా అనుకుంటా స్థానిక ఎన్నికలు రాగానే హడావుడిగా హడావుడిగా చంద్రబాబుకు నిద్ర మేల్పుకొని తెలంగాణ కోసం ఏదో చేయాలని చెప్పి హుటాహుటిన ఒక హెలికాప్టర్లో మేస్త్రిని కూడా అక్కడనే అందులో తీసుకొచ్చి తాపిని తీసుకొచ్చి సిమెంట్ తీసుకొచ్చి హడావుడిగా మరి ఆ రోజు పునాది వేయటం జరిగింది. పాపం అప్పుడు అప్పుడు కూడా మా శ్రీహరన్న చంద్రబాబుతోనే ఉండే, అప్పుడున్నాడు, మా టీఆర్ఎస్ పార్టీలో ఉన్నాడు, ఇప్పుడు కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డితో ఉన్నాడు. ఆయన ఎంత బ్రహ్మాండంగా చెప్పిండంటే అవి మీరు సాక్షాత్తు వినాలే. అయితే ఈ తీరుగా అవగాహన లేకుండా కాంగ్రెస్ నాయకులు దేవాదుల పైన అనేక ఆరోపణలే కాకుండా కేసీఆర్ పైన అవినీతి ఆరోపణలు చేస్తూ ఈరోజు మానసికంగా దెబ్బతీయాలని చేసే కుట్రలను యావత్ తెలంగాణ ప్రజలు గమనిస్తున్నది. మీరు ఎన్ని అవాకులు చేవాకులు పేలినా కూడా ప్రజల్లో చెరగని ముద్ర వేసుకున్నటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ అని కూడా చెప్పక తప్పదు. వాస్తవంగా మొదటి దశ సోనియా గాంధీతోని రెండు వేల ఎనిమిదిలో ప్రారంభించుకోవడం జరిగింది. రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉన్నది, సమైక్య రాష్ట్రంలో ఉన్నది. ఏ ఒక్క తెలంగాణ ప్రాజెక్టు నిధులు ఇవ్వలేదు. ఆ రోజు ప్రాజెక్టు నాలుగు వేల కోట్లు ఆ ప్రాజెక్టుకు ఉండే, కానీ కాంగ్రెస్ వచ్చిన తర్వాత పదివేల కోట్లు పెంచి మీరు అవినీతికి పాల్పడ్డారని చెప్పి ఆ రోజు ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకులు చెప్పడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు మీ పక్షాన చేరొచ్చు, కానీ ఆ రోజు మీరు ఈ దేవాదుల ప్రాజెక్ట్ నాలుగు వేల నుంచి పదివేల కోట్లకు పదివేల కోట్లకు పెంచినటువంటి విషయాన్ని ప్రకటించగానే మీరు అవినీతికి పాల్పడ్డారని చెప్పి ప్రజలు కూడా భావించినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఐదు లక్షల ఎకరాలు సాగు ఉన్నటువంటి పరిస్థితిని, సాగు లక్ష్యాన్ని కూడా మీరు తగ్గించిండ్రు, ప్రాజెక్ట్ వ్యయాన్ని మీరు పెంచినటువంటి విషయాన్ని తెలంగాణ ప్రజలు ఇంకా గుర్తుపెట్టుకున్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ తీరుగా మరి బీఆర్ తెలంగాణ రాష్ట్రం రాగానే బీఆర్ఎస్ పార్టీ హయాంలో ఆరు వేల ఐదు వందల కోట్లు దేవాదులకు ఖర్చు చేయడం జరిగిందన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆ రోజు దేవాదుల ప్రాజెక్టు గురించి ఎంతో గొప్పగా చెప్పిండ్రో మా శ్రీహరన్న, మీరే దయచేసి వినాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. టీడీపీలో చంద్రబాబుతోని శ్రీహరన్న ఉన్నాడు, టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్తోని మా శ్రీహరన్న ఉన్నాడు, ఇప్పుడు కాంగ్రెస్లో కూడా శ్రీహరన్న ఉన్నాడు. ఆ రోజు నీ మాటల్నే గొప్పగా చెప్పినటువంటి శ్రీహరి గారు ఇప్పుడు మాట ఎందుకు మారుస్తుంది?
మిత్రులకు ఆలోచన లేదు, అవగాహన సంకల్పం. కానీ మన ముఖ్యమంత్రి గారికి ఆలోచన ఉంది, దూరదృష్టి ఉంది, సంకల్పం కూడా ఉంది. ఆ సంకల్పం వల్లనే ఇవాళ ఇన్ని బ్యారేజ్లు మనం కట్టుకోగలుగుతున్నాం. త్వరలోనే ఇవన్నీ కూడా పూర్తి కావాలి. ఈ బ్యారేజ్లన్నీ కూడా పూర్తి అయితే గోదావరి నది తెలంగాణలో ప్రవహిస్తున్న నాలుగు వందల పైచీలకు కిలోమీటర్లు కూడా జీవనదిగా మారే అవకాశం. ఒక మాటలో చెప్పాలంటే కేసీఆర్ గారు అపర భగీరథుడు. ఇవాళ తెలంగాణలో కోటి ఇరవై ఐదు లక్షల ఎకరాలకు సాగునీరు అందించే ప్రయత్నం ఈ ప్రాజెక్టు ద్వారా జరుగుతున్నది. రెండు రెండు పంటలకు కూడా ప్రతి ఎకరానికి సాగునీరు అందించే ప్రయత్నం జరుగుతున్నది. దేశంలో ఎక్కడ లేని విధంగా పెద్ద మొత్తంలో సాగునీటి రంగం పైన ఖర్చు పెడుతున్న ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది తెలంగాణ ప్రభుత్వం. రెండు వేల ఒక వంద ఇరవై ఒక్క కోట్ల రూపాయలతోని ఈ ప్రాజెక్టుకు రెండు వేల పదిహేడులో శంకుస్థాపన చేయడం జరిగింది. ఇప్పటికీ తొంభై శాతం పనులు పూర్తయినాయి. మే రెండు వేల ఇరవై రెండు వరకు ఈ ప్రాజెక్టు పూర్తి స్థాయిలో పూర్తి కాబోతున్నది. మే లోపట్నే గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి చేతుల మీదుగా దీన్ని ఇది ప్రారంభోత్సవం కూడా చేసుకోవడం జరుగుతుంది. సమ్మక్క సాగర్ ప్రాజెక్టు నిర్మాణం వల్ల వాస్తవంగా దేవాదుల ప్రాజెక్టు దగ్గర గోదావరిలో డెబ్బై ఒక్క మీటర్ల వరకు నీళ్లు ఉంటే లిఫ్ట్ చేయడానికి అవకాశం ఉంది. కానీ గోదావరిలో వరద లేకపోతే అది డెబ్బై ఒక్క మీటర్లకు దిగువన పడిపోయి అరవై ఐదు అరవై ఆరు మీటర్ల దగ్గర వాటర్ ఆగిపోతే లిఫ్ట్ చేయడానికి అవకాశం లేదు. అలాంటి పరిస్థితుల్లో ఈ సమ్మక్క ప్రాజెక్టు నిర్మాణం వల్ల ఎనభై మూడు మీటర్ల వరకు నీటిని నిల్వ చేసుకునే అవకాశం ఉంది. ఇరవై మూడు మీటర్ల నీరు ఇక్కడ ఉంటే దేవాదుల ఇంటేక్ దగ్గర ఎనభై రెండు మీటర్లు ఉంటుంది. ప్రస్తుతం డెబ్బై ఐదు మీటర్లు ఉన్నది, అక్కడ డెబ్బై నాలుగు మీటర్లు ఉంటుంది. డెబ్బై ఒకటికి ఎగువన నాలుగు మీటర్ల ఎత్తుగా గోదావరి నీళ్ళు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు దేవాదులకు మూడు వందల అరవై రోజులు కూడా మనం ఆపరేట్ చేసుకోవడానికి, అక్కడి నుంచి నీళ్లు లిఫ్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ఉమ్మడి వరంగల్ జిల్లా ప్రజల పక్షాన నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే దేవాదుల ప్రాజెక్టులో ఉమ్మడి వరంగల్ జిల్లాకు డెడికేట్ చేయడమే కాకుండా మూడు వందల అరవై ఐదు రోజులు దేవాదుల ద్వారా నీటిని లిఫ్ట్ చేసుకునే విధంగా సమ్మక్క సాగర్ ప్రాజెక్టులో నిర్మాణం చేయడము, అంతేకాకుండా వంద టీఎంసీ నీటిని దేవాదులకే కేటాయించడం చాలా గొప్ప విషయం. ఇవాళ ఉమ్మడి వరంగల్ జిల్లాలో అనేక రిజర్వాయర్లు ఉన్నాయి, అనేక చెరువులు ఉన్నాయి. ఇవాళ రామప్ప కానీ, లక్నవరం కానీ, లేదా గణపురం చెరువు కానీ, పాకాల చెరువు కానీ, పైన స్టేషన్ ఘన్పూర్లో ఉన్న రిజర్వాయర్లు కానీ, జనగామలో ఉన్న రిజర్వాయర్లు అన్నిటికీ కూడా ఈ దేవాదాయ అభివృద్ధి ద్వారానే మనం నీటి నింపుకోగలుగుతున్నాం. ఇవన్నీ కూడా మీడియం ఇరిగేషన్ ప్రాజెక్టులు కానీ, కొత్తగా నిర్మించిన రిజర్వాయర్లు కానీ, లేదా గతంలో ఉన్న చెరువులు కుంటలను కూడా ఈ నీటితో మనం నింపుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఉమ్మడి వరంగల్ జిల్లాలో దాదాపు పన్నెండు లక్షల ఎకరాలకు దేవాదాయ ప్రాజెక్టు ద్వారా సాగునీరు అందించాలని, దానికి వంద టీఎంసీల నీటిని లిఫ్ట్ చేయాలని ముఖ్యమంత్రి గారు ఆలోచన.
అదేనా?
దానికి తగ్గట్టుగానే పనులు జరుగుతున్నాయి. దానికి తగ్గట్టుగానే ఇప్పుడు మనకు ఉమ్మడి వరంగల్ జిల్లాలో పాలకుర్తి, జనగామ, చేర్యాల, స్టేషన్ ఘన్పూర్ లాంటి ప్రాంతాలు ఒక పంట కూడా సాగునీరు లభించని ప్రాంతాల్లో ఇవాళ పంటలు బ్రహ్మాండంగా గుట్టలలో, తండలలో ఎక్కడ పడితే అక్కడే మనం విపరీతంగా.
అయితే నేను మీ ద్వారా శ్రీహరి గారికి విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఇంత దేవతల గురించి స్టడీ చేసి ప్రాజెక్టుల గురించి తెలిసినటువంటి వ్యక్తి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి పక్కన ఉండ ఉండగానే నోరు ఎందుకు మెదుపుతలేవు అనేది చెప్పి విషయాన్ని ఈరోజు యావత్ తెలంగాణ ప్రజలు మా శ్రీహరి అన్నను ప్రశ్నిస్తున్నారు. పార్టీలు మారొచ్చు, కానీ మాట మార్చకు శ్రీహరి అన్న. దయచేసి ఇంత గొప్ప ప్రాజెక్టును నీ నోటి ద్వారా చెప్పినటువంటి ప్రాజెక్టును అక్కడ అవాకులు చెవాకులు పేలుస్తున్నటువంటి అవినీతి ఆరోపణలు చేస్తుంటే మరి నువ్వు ఏం చేస్తున్నావు అన్నటువంటి విషయాన్ని ఈరోజు ఉమ్మడి జిల్లా ప్రజలే కాదు తెలంగాణ ప్రజలు నేను ప్రశ్నిస్తున్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అయితే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రైతును రాజు చేయాలని చెప్పి కేసీఆర్ గారు ప్రపంచంలోనే అబ్బరబోయే విధంగా తక్కువ కాలంలోనే కాళేశ్వరం లాంటి ప్రాజెక్టులు నిర్మాణం చేసి కోటి ఎకరాలకు చివరి మడి వరకు కూడా నీరు అందించాలని చెప్పి అనేక ప్రాజెక్టులు నిర్మాణం చేసి కేవలం నీరు అందించడమే కాదు, రైతాంగానికి సకాలంలో ఎరువులు అందియాలి, నాణ్యతతో కూడినటువంటి విత్తనాలు అందియాలి, వారిని చైతన్యం చేయాలి, అవగాహన సదస్సు ఏర్పాటు చేయాలని చెప్పి బ్రహ్మాండంగా రైతు వేదికలు ఏర్పాటు చేసి ప్రతి ఐదు వేల ఎకరాలకు ఒక అగ్రికల్చర్ ఆఫీసర్ను నియమించి ఇన్ని బ్రహ్మాండంగా చేస్తున్నటువంటి పరిస్థితులలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావాలని చెప్పి రైతులను మభ్యపెట్టి తెలంగాణ ప్రజలను మభ్యపెట్టి నాలుగు వందల ఇరవై హామీలు చెప్పి ఆరు గ్యారంటీలతో అధికారం చేపట్టిన తర్వాత ఎనిమిది తొమ్మిది నెలలు అయిన తర్వాత ప్రజల్లో అసహనం మొదలై ఎక్కడికక్కడ కాంగ్రెస్ నాయకులను నిలదీస్తుంటే దీన్ని డైవర్ట్ చేయాలి, పబ్లిక్ అటెన్షన్ను డైవర్ట్ చేయాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ కాళేశ్వరం ప్రాజెక్టు మేడిగడ్డ పిల్లర్ కూలిందనో, కాళేశ్వరం ప్రాజెక్ట్ కొట్టుకపోయిందనో, ఆ తదుపరి టెలిఫోన్ ట్యాపింగ్ అని ప్రతి రెండు మూడు నెలలకు ఒక డ్రామా చేస్తుండ్రు. ఆ డ్రామా కొనసాగింపే హైడ్రా అన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఈరోజు మళ్ళా ఇవన్నీ డ్రామాలు అయిపోయి ఈరోజు దేవాదుల ప్రాజెక్టుకు వచ్చి మళ్ళా అక్కడ ఏదో అవినీతి జరిగిందనో మరి కేసీఆర్ని ఇట్లా అట్లా అంటున్నారు. కాబట్టి మీరు ఎన్ని చిల్లర మాటలు చేసినా, మీరు ఎన్ని చిల్లర రాజకీయాలు చేసినా, మీరు ఎన్ని చిల్లర వేషాలు వేసినా తెలంగాణ ప్రజలు ఖచ్చితంగా మిమ్మల్ని నిలదీసే పరిస్థితికి ఆసనమైందన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇటువంటి చిల్లర మాటలు మాని ఇప్పటికైనా రావాల్సినటువంటి రైతులకు రుణమాఫీ చేసి రైతు బంధు ఇచ్చి వారికి అన్ని రకాలుగా సకాలంలో ఎరువులు కానీ విత్తనాలు అందించి రైతుల అభిమానం చూరగొనాలే, లేకుంటే మాత్రం రైతుల ఆగ్రహానికి గురికాక తప్పదు.
ఈరోజు వ్యవసాయ రంగాన్ని వల్లకాడు చేయాలనే ఆలోచనతో వ్యవసాయం మీద ఏమాత్రము అవగాహన లేకుండా దేశానికి అన్నపూర్ణ లాంటి తెలంగాణ, తెలంగాణలో మూడు కోట్ల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని పండించే స్థాయికి పంజాబ్, హర్యానాను మించి వరి ధాన్యంలో మేటిగా నిలిచే స్థాయికి తీసుకుపోయి కోటి ఎకరాల మాగాణకు నీళ్ళంటే దాదాపు కోటిన్నర ఎకరాలకు నీళ్ళు అందించే విధంగా తెలంగాణలో ఉన్న అన్ని ప్రాజెక్టులను రీ ఇంజనీరింగ్, రీడిజైనింగ్ చేసి ప్రతి ఎకరాకు నీళ్ళు అందించే కార్యక్రమం ఉద్యమ నేత, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు భారతదేశానికి ఆదర్శమవడం జరిగింది. వ్యవసాయ రంగంలో ఐక్యరాజ్య సమితి మెచ్చుకునే స్థాయిలో రైతు బంధు, రైతు బీమా, ఇరవై నాలుగు గంటల ఉచిత కరెంటు, ప్రాజెక్టుల నిర్మాణము, చెరువుల పునరుద్ధరణ, కాలువల పునరుద్ధరణ, ప్రతి ఎకరాకు నీళ్ళిచ్చే ఒక కార్యాచరణ గొప్పగా ఇతర రాష్ట్రాలకు ఆదర్శంగా ముందుకు పోతూ ఉంటే సిగ్గు శరం లేకుండా ఈరోజు కాంగ్రెస్ మంత్రులు ఎలాంటి అవగాహన లేకుండా బీఆర్ఎస్ ప్రభుత్వం వైఫల్యం చెందింది, విఫల ప్రయత్నమే కాళేశ్వరం అని చూపించే దాంట్లో, దేవాదులను చూపించే దాంట్లో మరి మాట్లాడడం సిగ్గుచేటు. ఎప్పుడూ ప్రతిపక్షంగా ఉన్నప్పుడు అంటే తిడితే పడ్డం, కానీ ఇప్పుడు అధికారంలో ఉండి దొంగే దొంగ దొంగ అన్నట్టు ఈరోజు దొంగలు పడ్డ తర్వాత ఆరు నెలల కుక్కలు మొరిగినట్టు. మామూలుగా ఏప్రిల్ మే నెలలో రివ్యూ చేసే వాళ్ళం మేము. ప్రతి నియోజకవర్గంలో అక్కడున్న అధికారులతో రివ్యూ చేసి మరి రిజర్వాయర్లకు ఎప్పుడు నీళ్ళు తీసుకురావాలి, పంపులు ఎప్పుడు ఆన్ చేయాలి, చెరువులు ఎప్పుడు నింపాలని చెప్పేసి ఏప్రిల్ మేలో చేసే కార్యక్రమం ఉండే. కానీ ఈరోజు నాట్లు కూడా అయిపోయినాయి, కలుపులు తీసుకునే సమయం వచ్చింది. ఇప్పటి వరకు దేవాదుల ద్వారా మరి రిజర్వాయర్లకే గతి లేదు, ఒట్టిపోతూ ఉన్నాయి. ఇక చెరువుల సంగతి దేవుడు ఎరుగు, పొలాల సంగతి ఆగమ్య గోచరంగా ఉంది రైతు పరిస్థితి. ఒక పక్క రైతు బంధు, రైతు భరోసా అన్నారు, వేయలేదు. విత్తనాలు సరిగా దొరకట్లేదు, ఎరువుల కోసం మళ్ళా చెప్పులు లైన్లో పెట్టే పరిస్థితి ఏర్పడ్డది. అదేవిధంగా సాగునీరు లేనే లేదు. కాంగ్రెస్ వచ్చింది కరువు వచ్చింది అన్నట్టు ఒక్కటి కూడా వర్షాకాలం వల్ల ఒక్క చెరువు అంటే ఒక్క చెరువు కూడా నిండలేదు తెల మన వరంగల్లో. ప్రత్యేకంగా మా గన్పూర్లో ఒక్క చెరువు కూడా వర్షాల వల్ల కానీ లేదా దేవాదుల వల్ల కానీ ఇప్పటి వరకు నింపలేదు. గత పది సంవత్సరాలు రెండు వేల పద్నాలుగు నుంచి వెళ్ళి రెండు వేల ఇరవై మూడు చివరి వరకు ఎప్పుడు చెర్లు ఏప్రిల్ మే నెలలో నింపేది. గణపురంలో ఎండాకాలం మేలో పోతుంటే వాగులు దాటడానికి కష్టమయ్యే పరిస్థితి ఉండేది. ఎందుకంటే మత్తళ్ళు పడి వాగులు పోతూ ఉండేది, అక్కడ రోడ్లు మట్టి రోడ్లు ఉంటే పోయే కష్టం ఉండేది. ఆ రకంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ సస్యశ్యామలం చేస్తే ఈరోజు కాంగ్రెస్ రైతుల మీద కక్ష కట్టి ఎడారిని చేయాలనే ఆలోచనతోటి వ్యవసాయ విధానం మీద ఒక ఆలోచన లేదు, ముఖ్యమంత్రికి లేదు. మరి ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి సీనియర్ మంత్రిగా ఉన్నారు. మరి వారు మాట్లాడేది చూస్తేనైతే ఓన్లీ తిట్టడమే పనిగా పెట్టుకున్నట్టు కనబడతా ఉన్నది. kadiyam srihari లాంటి వాడు ఏ ఎండకు ఆ గొడుగు పట్టే మనిషి, దేవాదుల సృష్టికర్త అన్నాడు. రెండు వేల మూడులో శిలాపలకం వేసి వస్తే పదమూడు పదిహేడు నెలలైనా తట్ట మట్టి తీయకపోతే నా చేతుల స్వయంగా నా చేతులు అక్కడ పిండాలు పెట్టి రావడం జరిగింది. తట్ట మట్టి తీయకపోతే పిండాలు పెట్టి రావడం జరిగింది రెండు వేల మూడులో. అటు తర్వాత రెండు వేల నాలుగు నుండి రెండు వేల పద్నాలుగు వరకు కాంగ్రెస్ హయాంలోనే నత్తనడక నడిచింది. రెండు వేల ఇంతకుముందు చెప్పినట్టు రెండు వేల ఎనిమిదిలో సోనియా గాంధీ గారు వచ్చి దేవాదుల దగ్గర నీటిని విడుదల చేస్తే kadiyam srihari అభివృద్ధి నిరోధకుడు, దేవాదుల వ్యతిరేకి, south canal Dharmasagar south canal నీళ్లు విడుదల చేయాలని రూల్ ఉంటే నీళ్లు విడుదల చేయడం కాకుండా ఆ కీ తీసి చెర్లో వేయడం జరిగింది. ఆయన క్రిమినల్ కేసు కూడా పెట్టడం జరిగింది. అంటే నీళ్లు విడుదల చేయాలి. ఒకవేళ కనుక ఆయన బై ఎలక్షన్లో ఎమ్మెల్యే గెలిచినప్పుడు రెండు వేల ఎనిమిదిలో నీటి విడుదల చేస్తున్నప్పుడు నియోజకవర్గంలో పేరు తీసుకొచ్చుకునే విధంగా నీళ్లు విడుదల చేసే బదులు ఆయన నీటిని ఆపేయడం జరిగింది. నీటి విడుదల చేయకుండా ఆ కీ తీసాన్ని వేయడం జరిగింది. ఈ రకంగా ఎప్పుడు kadiyam srihari అనే వ్యక్తి తన వ్యక్తిగత ప్రయోజనాలకు గణపురం నియోజకవర్గాన్ని తాకట్టు పెట్టిండు.